అందరికి నమస్కారం అండి. సో AP DSC ఎవరైతే రాస్తున్నారో, సో ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ, సో దయచేసి ఈ విశ్లేషణ జాగ్రత్తగా గమనించండి. ఎందుకు కట్ ఆఫ్ మార్క్స్ తగ్గుతాయని ప్రిడిక్షన్స్ ఇస్తున్నానంటే నా ఛానల్లో Thanvishvlogsలో సో దయచేసి అన్ని విషయాలు మనం పరిగణలో తీసుకున్నాం. అంటే ఇప్పుడు ఒక విషయం చూడండి, AP DSC రాసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, హిస్టరీ చదవాలి, ఎకానమీ చదవాలి, పాలిటీ చదవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ చదవాలి, కరెంట్ అఫైర్స్ చదవాలి, సో జీకే చదవాలి, సో మ్యాథ్స్ కూడా అంతో ఇంతో వచ్చి ఉండాలి. ఎవరికి? Non maths student, non maths అభ్యర్థులకి. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళు అయితే ఇంకా అన్ని సబ్జెక్టులు చదవాలి, history, economy, polity, science and technology, current affairs, GK plus ఇంకా తెలుగు, ఇంగ్లీషు అన్నీ చదవాలి. ఈ విధంగా ఇన్ని ఫ్యాక్టర్స్ అన్ని సబ్జెక్టుల మీద పట్టు ఎంతమందికి ఉంటుందండి? నూటికి ఒక 5% ఆ 10% ఉంటుంది. ఈ విధంగా ఇన్ని విషయాలు మనం పరిగణలో తీసుకొని, అయ్యా ఈసారి కట్ ఆఫ్ మార్క్స్ తగ్గితే ఎందుకు చెప్తున్నాం? మెరిట్ స్టూడెంట్ లేరని కాదు, ఉంటారు. ఎంతమంది ఉంటారు? 1 or 5, 5 or 10% ఉంటారు. సో ఇంతేగాని ఇంకా తక్కువ యావరేజ్ స్టూడెంట్లకు లేదంటే హై అబోవ్ యావరేజ్ స్టూడెంట్లకు లేకపోతే బిలో యావరేజ్ స్టూడెంట్లకు ఉద్యోగం రాదని కాదు. అదృష్టం బాగుంటే ఒక జిల్లాలో ఈసారి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ జరిగింది, గతంలో ఏ డిఎస్సిలో కూడా లేదు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీ కేటగిరైజేషన్ జరిగింది, సో గత డిఎస్సిలో లేదు. ఇన్ని ఫ్యాక్టర్లు డిపెండ్ అయ్యి సో అన్ని కోణాల్లో ఆలోచించుకొని, అయ్యా ఈసారి ఒక ఎస్సీ కేటగిరీ జరిగిందనుకోండి, ఎస్సీ కేటగిరీలో ఒక ఎస్సీ గ్రూప్ 1లో ఒక అభ్యర్థి ఎగ్జామ్ రాశాడు, ఆ గ్రూప్లో ఎవరు లేరు, 50 మార్కులే వచ్చినారు, అతను పోస్ట్ ఇవ్వాలి కదా. ఒకవేళ గ్రూప్ 2లో కొంతమంది రాశారు, ఆ లేరు, ఇవ్వాలి కదా. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తక్కువ కాంపిటీషన్ ఉంది, సో మార్కులు తక్కువ వచ్చినాయి, 70 75 లేకుంటే 65 60 ఎన్నో వచ్చినాయి, వాళ్ళకి పోస్ట్ ఇవ్వాలి కదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో. లేదు మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 60 మార్కులన్నీ మీకు పోస్ట్ ఇవ్వడానికి లేదు, 80 మార్కులు మీకంటే బీసీ కేటగిరీ వాళ్ళు ఉన్నారు అని వాళ్ళకి ఇస్తారా? లేదా 70 మార్కులు మీకంటే ఇవ్వరు కదా. ఈడబ్ల్యూఎస్ కేటగిరీని నింపాలి కదా, ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కదా. అదేవిధంగా బీసీడీలో, బీసీఏలో, బీసీబీలో, బీసీసీలో, బీసీఈలో కానీ సో వికలాంగుల కేటగిరీలో కూడా ఒక వచ్చింది అనుకోండి. అట్లా అన్ని ఫ్యాక్టర్స్ డిపెండ్ అయ్యి తక్కువ మార్కులు కూడా పోస్ట్ వచ్చే అవకాశం ఉందని నేను మోటివేషన్ స్కిల్స్, మోటివేషన్ వీడియోలు చేస్తున్నా. అది మీరు అర్థం చేసుకోకుండా లాజికల్గా మీరు తక్కువ కటాఫ్లు చెప్తున్నారు, మీ ఇష్టానుసారంగా చెప్తున్నారు, మీ సొంత ప్రిడిక్షన్స్ ఇవి అంటే సొంత ప్రిడిక్షన్స్ అంటే సొంత ప్రిడిక్షన్స్ నాకేం ఉండవండి. సొంత ప్రిడిక్షన్స్ ఉన్నా నాకు కొంత అవగాహన ఉంటుంది కదా, సో నేను 10 మందితో మాట్లాడినాను కదా, సో కొంతమంది అభిప్రాయాలు తీసుకున్నా కదా, సో నాకున్న నాలెడ్జ్ని అన్నింటినీ క్రోడీకరించి నేను ప్రిడిక్షన్స్ ఇచ్చా. సో అది మీరు అర్థం చేసుకోకుండా నెగిటివ్ కామెంట్లు పెట్టడం వల్ల వచ్చే నష్టమే లేదండి ఎవరికి. అది మీ నెగిటివ్ కామెంట్లు పెడితే అది మీరు తెలుసుకోకుండా మీరే నష్టపోతారు. అది ఎవరికి నష్టం? ఎవరు నష్టపోవాలి వాళ్ళు నష్టపోతారు తెలుసుకోకపోతే. అంతేగాని నెగిటివ్ కామెంట్లు పెట్టొద్దని దయచేసి మంచి కామెంట్లు పెట్టండి. ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి, తీసుకుంటాం. ప్రతి ఒక్కరు ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి like and share and subscribe చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు గమనించింది history, economy, polity, science and technology, so current affairs, GK అన్ని విషయాలు అందరికీ రావండి, చదవలేరు. అన్ని రంగాల్లో ఒక వ్యక్తికి పట్టుండడం అరుదు, తక్కువ ఉంటారు అన్ని సబ్జెక్టులు చదివిన వాళ్ళు. ఒక వ్యక్తి హిస్టరీలో పట్టు ఉంటుంది, ఒక వ్యక్తికి మ్యాథ్స్ వచ్చి ఉంటుంది, ఒక వ్యక్తి బయాలజీలో పట్టు ఉంటుంది, ఒక వ్యక్తికి హిస్టరీలో పట్టు ఉంటుంది, ఒక ఆయనకి పాలిటీలో పట్టు ఉంటుంది, ఒక ఆయనకి ఎకానమీలో పట్టు ఉంటుంది, ఒక ఆయనకి ఇంగ్లీష్లో పట్టు ఉంటుంది, ఒక ఆయనకి తెలుగులో పట్టు ఉంటుంది. అంతేగాని ఈ డిఎస్సీలో అన్ని కోణాల్లో అడిగాడు ప్రశ్నలు. Telugu, English, maths, science and technology, history, economy, polity అన్ని విషయాల మీద పట్టుంటే కానీ, జీకే కరెంట్ అఫైర్స్ అన్ని విషయాల మీద పట్టుంటే కానీ ప్రశ్నలు అన్నీ ఏ ఎగ్జామ్లో తీసుకోండి, అది తెలుగు తీసుకోండి, ఇంగ్లీష్ తీసుకోండి, ఎస్జిటి తీసుకోండి, స్కూల్ అసిస్టెంట్లు బయాలజీ తీసుకోండి, ఫిజిక్స్ తీసుకోండి, మ్యాథ్స్ తీసుకోండి, సోషల్ తీసుకోండి, ఏది తీసుకున్నా అన్ని విషయాల మీద అడిగాడు ప్రశ్నలు. సో అది కూడా ఏంది, యూపీఎస్సీ స్టైల్లో ఈజీ అండ్ మోడరేట్గా application wide, match the followings, తర్వాత వచ్చేసి జతపరచండి, తర్వాత సరైనవి సరికానివి, ఇది అన్ని కోణాల్లో ప్రశ్నలు అడిగాడు కాబట్టి మనం కటాపు విషయాలు తగ్గుతాయా ప్రతి జిల్లాలో అని చెప్తున్నాం. అది అర్థం చేసుకోకుండా ఏయో ఫేక్ న్యూస్లు పెట్టేసి మీ ఇష్టానుసారంగా మీరు కామెంట్లు పెట్టడం వల్ల మాకు అన్ని మార్కులు వచ్చి ఇన్ని మార్కులు వచ్చి అంటే ఎవరికి వచ్చి ఉంటాయి 80 90లు ఎవరికి వచ్చి ఉంటాయి? ఒకసారి మీకు కామెంట్లు చాలామంది పెడుతున్నారు, దయచేసి వాళ్ళ రెస్పాన్స్ షీట్లు పెట్టమనండి, వాళ్ళు లేకంటే ఆల్ టికెట్ నెంబర్లు పెట్టమనండి. చూడండి ఒకసారి 80 90 వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారు. దయచేసి ఇదండి, దయచేసి అర్థం చేసుకోమని నా మనవి అండి. మన ఛానల్లో అన్ని విషయాలకు సంబంధించి, అన్ని సబ్జెక్టులకు సంబంధించి, ఆ ఎస్జిటికి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వీడియోలు ఉన్నాయి. Thanvishvlogsలో వీడియోలు ఉన్నాయి, చూడండి. దయచేసి చూసి మీరు ఒకసారి ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓకే అండి, thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇమ్మీడియట్ లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి దయచేసి. Thank you అండి, thank you all.